చండూరు మున్సిపాలిటీ కేంద్రంలో భువనగిరి పార్లమెంటు బీజేపీ పార్టీ అభ్యర్థి బూరా నర్సయ్య గౌడ్ విస్తృత ప్రచారాన్ని నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఆయన మాట్లాడుతూ మూడోసారి మళ్లీ మోదీని ప్రధాని అవుతారని ధీమా వ్యక్తం చేశారు. నల్గొండ జిల్లా చండూరు మున్సిపాలిటీ కేంద్రంలో బీజేపీ రోడ్ షోలో భాగంగా భువనగిరి ఎంపీ అభ్యర్థి బూరా నర్సయ్య గౌడ్, మధ్యప్రదేశ్ ఇన్ఛార్జ్ మురళీధర్రావు, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు గంగిడి మనోహర్ పాల్గొన్నారు. బూరా నర్సయ్య గౌడ్ మాట్లాడుతూ దేశంలో మోదీ మూడవసారి ప్రధానమంత్రి కాబోతున్నారన్నారు. కాంగ్రెస్ ఓటు వేస్తే కష్టాల పాలవుతామన్నారు. కాంగ్రెస్ 6 గ్యారంటీల్లో 5 గ్యారంటీలు అమలు చేయలేదు. మహిళలకు 2500 ఇచ్చాడా? పింఛన్ 4000 రూపాయలు చేశాడా? రైతు బంధు ఇవ్వలేదని తెలిపారు. ఈసారి బీజేపీకి కమలం పువ్వుకు ఓటు వేసి బూరా నర్సయ్యను గెలిపించాలని అభ్యర్థించారు.
ప్రధానమంత్రి ఎవరైనా వచ్చిందంటే కేవలం నరేంద్ర మోదీ గారు మిత్రులారా. మనందరికి కూడా తెలుసు, తెలంగాణలో అందరికి పీం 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 అంటున్నది. నా వంతు వస్తుందా అంటే నా వంతు వస్తుందా, వస్తుంది, అందరికి వస్తుంది, అందరు కూడా జైలుకు పోవాల్సి వస్తుంది మిత్రులారా. కాబట్టి నరేంద్ర మోదీ గారిని మూడోసారి గెలిపిస్తే ఖచ్చితంగా అవినీతి పరులు ఎవరైతున్నారో వాళ్ళు లోపల ఉంటారు. మిత్రులారా, ఉగ్రవాదం ఎట్లుండేది మన దిల్సుఖ్ నగర్లా, మన లుంబిని పార్కులా, మన ఏదైతే చాట్ ఏదైతే దుకాణాలు ఉన్నాయో అక్కడ బాంబుల మీద బాంబులు, మనుషులు చచ్చిపోయిళ్ళు, మనుషులు చచ్చిపోయి మనం టీవీలలో చూసినటువంటి పరిస్థితి. 10 సంవత్సరాలలో దేశంలో ఎక్కడ కూడా బాంబులు వేలట్లేదు. ఎందుకు వేలట్లేదు అంటే పేల్చేటోళ్ళను భయపెట్టేటువంటి ప్రధానమంత్రి ఈ రోజు గద్దె మీద కూర్చున్నాడు మిత్రులారా. కాబట్టి మిత్రులారా, నక్సలైట్లు అరే అక్కడ ఛత్తీస్గఢ్ లా, ఆడ జార్ఖండ్ లా ఎక్కడ చూసినా దేశమంతా నక్సలైట్లు నక్సలైట్లు, వాడిని చంపుతారు వీడిని చంపుతారు. ఈ రోజు నక్సలైట్ లేదు, ఉగ్రవాదులు లేరు. ఎక్కడా కశ్మీర్ ఉగ్రవాదం కూడా బూటి కింద కాలు కింద తొక్కుతే పాతాళానికి పోయింది మిత్రులారా. కాబట్టి ఉగ్రవాదాన్ని రూపు మీద మాపినటువంటి ప్రధానమంత్రి, ఉగ్రవాదాన్ని అంతం చేసినటువంటి ప్రభుత్వం అది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, అది కమలం పార్టీ, పువ్వు గుర్తు పార్టీ ప్రభుత్వం మిత్రులారా.
కాబట్టి ఇదొకటే కాదు, ఈరోజు నేను నల్గొండకు రావాలన్నా, ఆదిలాబాద్కు పోవాలన్నా, ఖమ్మం పోవాలన్నా, భద్రాచలం పోవాలన్నా 5 గంటలు కాదు, 8 గంటలు కాదు, 10 గంటలు పట్టేది, నడుం పట్టేది. మనకందరికి కూడా నొప్పులు వచ్చేది. నడుచుకుంటా నడుచుకుంటా ఢిల్లీ నుంచి బయలుదేరి మన చండూరుకు రావడానికి అందరి చేతులలో నలిగి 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 వచ్చేది. రాజీవ్ గాంధీ చెప్పిండు, రాహుల్ గాంధీ నాయన ప్రధానమంత్రి ఉన్నప్పుడు చెప్పిండు, నేను రూపాయి ఢిల్లీ నుంచి పంపిస్తే హిందీకి పోయే వరకు 15 పైసలు అవుతానయ్య అని చెప్పిండు. అంటే రూపాయి బయలుదేరి అరిగేది, కరిగేది, ఇది ఏదైతే అవుతుందో అరగంగా కరగంగా గీకపోంగా గీసుకొని పోంగా మన జేబులో 15 పైసలు మిగిలేదు. ఇవాళ నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత 40 కోట్ల బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ అయిన తర్వాత మీద నుంచి 1000 రూపాయలు వేస్తే బటన్ నొక్కితే టింగు అన్న తర్వాత మీ యొక్క ఫోన్లో ఈరోజు 1000 రూపాయలకు 1000 రూపాయలు కనబడతాయి. ఈ అవినీతి మాయమైంది ఎట్లా? ఈ రూపాయి అడగకుండా వస్తున్నది ఎట్లా? ఇది నరేంద్ర మోదీ గారి కారణంగానే ఈ రోజు మనందరికి కూడా పైసలు వస్తున్నాయి. మిత్రులారా, నరేంద్ర మోదీ గారు రాకముందు భారతదేశంలో ఈ కుంభకోణం, ఆ కుంభకోణం, బొగ్గు కుంభకోణం, కామన్వెల్త్ కుంభకోణం, రోడ్ల మీద కుంభకోణం, స్పెక్ట్రంల కుంభకోణం, టెలిఫోన్ల కుంభకోణం, ఎక్కడ చూసినా కుంభకోణాలు, కుంభకోణాలు, కుంభకోణాలు. ఈరోజు 10 సంవత్సరాలలో అమెరికాలో మన మనవడున్నా, మన కొడుకున్నా, మన తమ్ముడున్నా అడగండి, భారతదేశంలో ఈరోజు నరేంద్ర మోదీ అవినీతి లేనటువంటి నాయకుడు, మచ్చ లేనటువంటి నాయకుడు. కోట్ల మందికి, 80 కోట్ల మంది అంటే ప్రపంచంలో అనేక దేశాల కన్నా జనాభా ఎక్కువ 80 కోట్ల మంది. ఈ 80 కోట్ల మందికి ఉచితంగా రేషన్ 5 కిలోలు ఇస్తున్న ప్రభుత్వం గత 2 సంవత్సరాలకి ఇస్తున్న ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు. కాబట్టి అటువంటి నరేంద్ర మోదీ గారిని బలోపేతం చేయాలా వద్దా అంటే అందరూ కూడా కోరుకుంటున్నారు నరేంద్ర మోదీ కావాలని. నరేంద్ర మోదీని గెలిపియాలంటే ఏం చేయాలా? బూర నర్సయ్య గౌడ్ గారికి మనం ఓటేయాలా? మండలానికి పంపించిండు ఉపగ్రహాన్ని. భారతదేశం ఈరోజు అమెరికాతో పోటీ పడుతుంది, చైనాతో పోటీ పడుతుంది, జపాన్ తోని పోటీ పడుతుంది. ప్రపంచంలో ఒక మహా ఆర్థిక శక్తిగా, ఎకనామిక్ సూపర్ పవర్ గా ఏ దేశాన్ని తయారు చేసినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మిత్రులారా.
నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావాలంటే ప్రజలందరూ కోరుకుంటా అంటే వద్దనంటున్నది ఎవరంటే అన్ని కూడా కుటుంబ పార్టీలు. అయ్యా, ఈ బీఆర్ఎస్ ఏందా అంటే నాయన పార్టీ, కొడుకు పార్టీ, బిడ్డ పార్టీ, అల్లుని పార్టీ, ఇదంతా కూడా కుటుంబ పార్టీ. ఇక్కడ అందరూ కోరుకుంటున్నది ఏంటంటే నరేంద్ర మోదీ గారిని మరొకసారి ప్రధానమంత్రి చేస్తే భారతదేశం యొక్క అభివృద్ధి ఇంకా వేగంగా పోతుంది. మిత్రులారా, ఇంతకుముందు 10 సంవత్సరాలకు
మన సమాజానికి గర్వకారణం. మోదీ లాంటి నాయకుడు నా భూతో నా భవిష్యత్తు లాగా ఈరోజు మనకున్నారు. ఈరోజు మోదీ గారి గురించి మనం చెప్పాలి. మా అమరికలు చెల్లెలు అందరూ వినాలి. ఎన్నికలు వచ్చాయి, ఏదో వచ్చింది అని పడటం కాదు. ఎవరికి ఓటు వేయాలి, ఎవరికి ఓటేస్తే మన జీవితాలు బాగుపడతాయి, ఎవరికి ఓటేస్తే మన నియోజకవర్గం బాగుపడుతుంది, ఎవరికి ఓటేస్తే మన ధర్మం డెవలప్మెంట్. అర్థమైంది కదా? దేశం, ధర్మం, development. That is Modi, that is దేశం. మీరు గుర్తుపెట్టుకోండి, కాంగ్రెస్ ప్రభుత్వంలో మన సైనికుల్ని పాకిస్తాన్, బంగ్లాదేశ్ సైనికులు పట్టుకుని తలలు నరికి మనకు పార్సల్ చేసినటువంటి దాఖలాలు మనకు మర్చిపోయినా? మర్చిపోలే కదా, మర్చిపోలే. కాశ్మీర్ లో రాళ్ల దాడి రోజు చూశాడు కదా, మర్చిపోయినామా? మర్చిపోలేదు. మొత్తం దేశంలో అక్కడ ఇక్కడ బాంబులు మోగాయి, మర్చిపోయినామా? అఫ్జల్ గురు లాంటి వ్యక్తి, కసబ్ లాంటి వాడు వందల మందిని చంపిన మర్చిపోయినావా? కానీ మోడీ వచ్చిండు, టైగర్ వచ్చింది, ఏమైంది? ఆర్టికల్ 370 రద్దయింది, నోట్ల బంద్ అయింది, రద్దయింది, నోట్ల బంద్ అయింది. ఆర్మీ మన యొక్క సైనికులు బలోపేతమైంది.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.